మన భారతీయులందరికీ ఒక విజ్ఞప్తి. టెస్లా కారు నిన్న రోజున బొంబాయిలో తన ప్రథమ షోరూమ్ ప్రారంభించింది. అరవై లక్షల పైనే దాని యొక్క బేసిక్ మోడల్ ఉంది. ఈ టెస్లా కారును ఎవ్వరు కొనకండి. ఎవరైనా సరే ధనవంతులు కొన్నారు అంటే మన దేశంలో పది మందికి ఉపాధి పోతుంది. ఎందుకంటే ఒక టెస్లా కార్ తయారు చేయడానికి పది మందిని ఎంప్లాయీస్గా ఉంచుకుంటున్నది చైనాలో ఉన్న టెస్లా కంపెనీ. అంటే మన శత్రువుల్లో పది మందిని మనం పెంచి పోషిస్తున్నాం అన్నమాట. ఎంత దౌర్భాగ్యం అంటే, మీరు కనుక ఒక టెస్లా కార్ను కొన్నారు అంటే పది మంది మన పోటీదారుని, మన శత్రువుని పోషిస్తున్నాం. రెండవది అంటే, గతి లేని పరిస్థితుల్లో అమెరికా ఒత్తిడికి మన ప్రభుత్వం తలవొగ్గి ఈ యొక్క ట్యాక్స్ స్ట్రక్చర్ని పార్లమెంట్లో మన బడ్జెట్లో దాన్ని యాక్సెప్ట్ చేసింది. మరి పాలకులకైతే తప్పలేదు, కానీ ప్రజలం, we are the Kings. కాబట్టి కింగ్స్ అయిన మనమే దాన్ని బహిష్కరించాలి. ఆ రోజున స్వతంత్ర సమర సమరంలో మనం ఎలాగా ఉప్పును కూడా బహిష్కరించామే, అలాగే ఇప్పుడు ఈ టెస్లా కార్ని ఎవ్వరు కొనకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జై హింద్.